క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమాపత్రిక 5వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. అంతేకాదు, ఓర్పు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అనేక మంది చెప్తూ ఉంటున్నటువంటి మాట ఏంటి అంటే, మాకు శ్రమలు వచ్చాయి, మాకు కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చేసాయి, మేము దేవుని నమ్ముకున్న తర్వాతే ఇవన్నీ మాకు వచ్చేసాయి అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని నమ్ముకుంటే శ్రమలు వస్తాయి, రావు అని చెప్పట్లేదు, వస్తాయి. కానీ ఆ శ్రమలలో పరిష్కార మార్గాన్ని చూపేటువంటి దేవుడు మనకు ఉన్నాడు. నీకు శ్రమ వచ్చిందా? అయితే దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే నీ శ్రమల నుంచి నిన్ను విడిపించటానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి శ్రమలలో మనము దేవునికి చాలా దగ్గరవుతాం. అందుకే దేవుడు నీ జీవితంలో శ్రమలను కలగజేస్తూ ఉన్నాడు, శ్రమలకి అనుమతిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ శ్రమల ద్వారా దేవునికి నీవు ఇంకా మరింత దగ్గర కావాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన నీ జీవితంలో కొన్ని కొన్ని శ్రమలను మాత్రమే అనుమతించడానికి అనుమతిస్తాడు. ఎందుకంటే ఈ శ్రమలో మనకి ఓర్పును ఇస్తూ ఉంటున్నాడు. శ్రమ ద్వారా ఓర్పు మనకి కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శ్రమ వలన మనకు లాభాలే కానీ నష్టాలు అనేటువంటివి ఉండవు. ఎందుకంటే ప్రియమైన దేవుని ప్రజలారా, శ్రమ రాకపోతే నువ్వు దేవునికి ప్రార్థన చేయవు, దేవునికి నువ్వు దూరంగా ఉంటావు. అదే ఏదైనా చిన్న కష్టం నీ జీవితంలో కలిగిందంటే అది మనుషుల వల్ల తీర్చేటువంటిది కాదు. కాబట్టి నీవు అప్పుడు ఏం చేస్తావంటే ఖచ్చితంగా దేవుని సన్నిధికి వచ్చి దేవునితో నువ్వు సహవాసం చేస్తావు, దేవునితో నువ్వు మాట్లాడుతావు. కాబట్టి దాని ద్వారా దేవుడు నీకు ఆ యొక్క సమస్యను తీసివేసి నిన్ను పరిపూర్ణముగా మార్చడానికి ఇలాంటి చిన్న చిన్న సమస్యలను పెడుతూ ఉంటాడు. కాబట్టి అలాంటి సమస్యలకు నువ్వు భయపడి దేవుణ్ణి నిందించేసి పారిపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శ్రమ అనేటువంటిది ప్రతి ఒక్క జీవితంలో వస్తూ ఉంటుంది. వారు దేవుని ఎరిగిన ప్రజలైనా కావచ్చు, ఎరగనటువంటి ప్రజలైనా కావచ్చు, ఎవరికైనా సరే శ్రమ అనేటువంటిది వస్తూ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అనేక మంది భక్తులు ఎన్నో శ్రమలను పొందుకొని దేవుని ద్వారా వాళ్ళు వాటిని పోగొట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యోబును మనం జ్ఞాపకం చేసుకుంటే యోబు ఆ యొక్క దేశాలలో ఎంతో ధనవంతుడు. ఆయన కంటే ఇక ధనవంతులు ఎవరు లేరు తూర్పు దేశాలలో అని మనం చదువుకుంటూ ఉన్నాం. అయితే యోబుకు కలిగినటువంటి సమస్తం కూడా పోయింది. అలాంటి భయంకరమైనటువంటి శ్రమలు వచ్చినప్పుడు యోబు ఏం చేశాడంటే దేవునికి ప్రార్థించాడు. ఏ మాత్రం కూడా దేవుని వదిలిపెట్టలేదు. దేవునితోనే సహవాసం కలిగి ఉన్నాడు. ఎన్ని శ్రమలు వచ్చాయి, ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, ఇంకా తనకు ఘోరమైనటువంటి వ్యాధి కూడా కలిగింది. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితి వచ్చినా కానీ దేవుని ఏ మాత్రం కూడా విడిచిపెట్టలేదు. ఎంత ఎంత గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడంటే అంత విశ్వాసము యోబు కలిగి ఉన్నాడు. కాబట్టి యోబు జీవితంలో అన్ని శ్రమలు వచ్చినా కానీ దేవునికి ఇంకా మరింత దగ్గరగా ఉన్నాడే కానీ దూరంగా మాత్రం లేడు. కాబట్టి మానవుని జీవితంలో ఎన్నో శ్రమలను వస్తూ ఉంటాయి. అవి దేవుడు వాటిని తీసివేయటానికి నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క శ్రమను చూసి నీవు దేవుని సన్నిధికి వస్తావు. శ్రమలే నీకు రాకపోతే దేవుడు ఎవరో నాకు తెలియదు అన్నటువంటి స్థితిలో ఉండిపోతావు. కాబట్టి దేవునికి నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను కూడా దేవుడు తొలగించి నిన్ను విజయ పదంలో నడిపించడానికి ఆయన ముందుగా ఉంటాడని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, మరి ప్రభువ అనేక మంది శ్రమల గుండా ప్రయాణిస్తూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని శ్రమలో ఓర్పును కలిగించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.